ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ నమస్కారం. మనం ఆకాశం అనగానే మన చూపు పైకి వెళ్తుంది కదా. భగవంతుని గురించి భగవంతుడా ఓ భగవంతుడా నన్ను రక్షించు అనగానే మన చూపు పైకి వెళ్తుంది. అన్ ఇట్లా నమస్కరిస్తాం, ఓ దేవుడా అని. ఆకాశం అనగానే ఇట్లా చూస్తాం. అయితే ఆకాశం పైనే ఉందా? అసలు ఆకాశం అంటే ఏంటి? మన అది అలవాటైపోయిందా మనందరికీ, ఆకాశం అనగానే పైకి చూడడం. కానీ మనం ఉన్నాము ఆకాశంలో అని మర్చిపోయినాం. ఇప్పుడు మనము ఆకాశంలోనే ఉన్నామని మర్చిపోయినాం కదా. మనం నివసిస్తున్న ఈ భూమి ఎక్కడుంది? మనం నివసిస్తున్న ఈ భూమి ఆకాశంలో ఉంది. ఈ భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. నవగ్రహాలు ఉన్నాయి అనుకున్నాం కదా. సూర్యుని చుట్టూ ఒక సూర్య కుటుంబంలో నవగ్రహాలు ఉన్నాయి, సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఆకాశంలో ఉన్నాయి. అంటే మనం ఎక్కడున్నాం? ఆకాశంలోనే ఉన్నాం. అంటే మనకు మీద ఆకాశమే, మన భూమి కింద ఆకాశమే, పక్కకు ఆకాశమే, అంటే దశ దిశ దశ దిక్కులు ఆకాశమే ఉంది. అంటే నేను నిలబడ్డది ఆకాశమే, నేను చూస్తున్నది ఆకాశమే, నా పైన ఆకాశమే, నా కింద ఆకాశమే, నా పక్కన ఆకాశమే, నా లోపల ఆకాశమే. ఎక్కడ ఖాళీ ఉంటుందో, ఎక్కడ స్పేస్ ఉంటుందో అది ఆకాశం. ఆకాశం మన ఆకాశంలో మనమున్నాం, మన లోపల ఆకాశం ఉంది. అలాగే ఆకాశం కన్నా సూక్ష్మమైన భగవత్ తత్వము, ఆ పరమాత్మ కూడా అంతటా వ్యాపించి ఉంది. ఆకాశమే ఇంతగా వ్యాపించి ఉంటే ఆకాశానికి కూడా అవకాశం ఇచ్చిన పరమాత్మ ఎంత ఆవరించి ఉంటాడు అంటే మన పక్కన, మన లోపల, అంటే దశ దిక్కుల సర్వాంతర్యామి, ముళ్ళుగుచ్చ సందు లేకుండా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. కానీ మనం పరమాత్మ అనగానే పైకి చూస్తాం, ఆకాశం అనగానే పైకి చూస్తాం. కానీ మనం ఉన్నది దాంట్లోనే. నడి సముద్రంలో దిగి మనం ఎక్కడున్నాం? ఒడ్డుకున్నామా? సముద్రం అనగానే మళ్ళీ కిందకి చూడడమా? కాదు. మనం నడి సముద్రంలో ఉన్నామంటే నీళ్ళు సముద్రం లోపల మనం మునిగిపోయినామంటే మన లోపల సముద్రం ఉంటుంది, సముద్రం లోపల మనం ఉంటాం. అంటే ఇది అఖండమైన ఈ బ్రహ్మాండంలో భూమి ఈ విశ్వం లోపల ఉంది. అంటే మనం స్పేస్ లోపల ఉన్నాం, మనం ఆకాశం లోపల ఉన్నాం. ఆకాశం ఎక్కడో లేదు, మన ముందే ఉంది. మనం గ్రహించుకుంటలేం కాబట్టి మనకు తెలుస్తలేదు. అంటే సంకలో పిల్లల్ని పెట్టుకొని వెతుకుతున్నాం. భగవంతుడు కూడా అంతే, సర్వాంతర్యామి. సంకలో పిల్లని వేసుకొని మార్కెట్కి వెళ్ళినప్పుడు ప ఒక కూతుర్ని సంకలు వేసుకొని అయ్యో నా పిల్ల కనిపిస్తలేదు, నా పిల్ల కనిపిస్తలేదు అని ఏడుస్తుందంట. ఇలాగే ఒక ఆయన వచ్చి ఎంతమంది అమ్మ నీకు పిల్లలు అని అడిగితే, నాకు ఒకతే పిల్ల, ఒకతే బిడ్డ ఉంది నాకు అంటే, మరి ఆ ఒక బిడ్డ నీ సంకలోనే కూర్చుంది కదమ్మా అంటే అప్పుడు చూసుకుందంట. అంటే నువ్వు ఆకాశంలోనే ఉన్నావు, నీ చుట్టే పరమాత్మ ఉంది, నువ్వు పరమాత్మలో ఉన్నావు, నీ లోపల పరమాత్మ ఉంది అని తెలిపేటోడే గురువు. అంటే మనం సంకల పిల్లని ఎత్తుకొని ఊరంతా వెతికినట్టు మనం చూడకు చూసుకోలేము. చూస్తే మన దగ్గరే ఉంటుంది, చూడకపోతే ఎక్కడో ఉంటుందని ఆలోచిస్తాం, ఎక్కడో ఉంటుంది మనకు అందదేమో అనే ధ్యాసలు ఉంటాం.
తెలుసుకుంటే అంత పరమాత్మే. ఓం శ్రీ గురుభ్యో నమః.